గగన్ అపూర్వ కోసం ఒక చోట వెయిట్ చేస్తూ ఉంటాడు. అపూర్వ కార్ అక్కడికి వచ్చి ఆగడంతో గగన్ అపూర్వని చూస్తూ ఉండగా గగన్ని చూసి కార్ దిగుతుంది అపూర్వ. ఏంటి అన్నట్టు అపూర్వ చూస్తూ ఉండగా నా భూమి ఎక్కడా అని అడుగుతాడు గగన్. నాకు తెలీదు అని అపూర్వ అంటూ ఉండగా నా భూమి ఎక్కడా అని మళ్ళీ గగన్ అడుగుతాడు. అరెస్ట్ అయిన వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఉంటారు అని అపూర్వ అంటూ ఉండగా మాట వినకుండా నా భూమి ఎక్కడ అని మళ్ళీ గగన్ అడవడంతో అరే బాబు, అరెస్ట్ అయిన వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఉంటారు, ఎక్కడో ఒక చోట ఉంటారు, వెతుక్కోపో, నన్ను విసిగించకు అంటూ గగన్కి రెండు చేతులెత్తి దండం పెడుతుంది అపూర్వ. అక్కడ నుండి అపూర్వ నక్షత్ర గోరెంటాకు వెళ్తూ ఉండగా ఆగండి అపూర్వ అని అంటూ ఒక వీడియో చూపిస్తాడు గగన్. అందులో అపూర్వ నక్షత్ర గోరెంటాకు కలిసి ఒక శవాన్ని పాతిపెట్టినట్టు ఉండడంతో అపూర్వ నక్షత్ర గోరెంటాకు షాక్ అవుతారు. అసలు ఏం జరిగిందంటే చెర్రీకి అపూర్వకి నక్షత్రకి గోరెంటాకుకి జరిగిన గొడవలో అపూర్వ చెర్రీని నెట్టేయడంతో అక్కడున్న కత్తిపై పడిపోతాడు చెర్రీ. గోరెంటాకు పైకి తీస్తూ ఉండగా కత్తి చెర్రీ కడుపులో దిగబడి రక్తం కారుతూ ఉంటుంది. చనిపోయిన చెర్రీని ముగ్గురు కలిసి ఎవరికీ తెలియకుండా పాతిపెట్టేస్తారు. ఇప్పుడు చెప్పు అపూర్వ, నా భూమి ఎక్కడుంది? లేదంటే డైరెక్ట్గా ఈ వీడియోని పోలీస్ స్టేషన్లో ఇచ్చేయమంటావా అని గగన్ అపూర్వాని బెదిరిస్తూ ఉండగా షాక్ అయి భయపడుతున్న అపూర్వ నక్షత్ర ఇలా అంటూ ఉంటారు. పోలీస్ స్టేషన్ దగ్గర షూటింగ్లకి అద్దిచ్చే స్టేషన్ ఉంది, అక్కడే సూర్య భూమిని దాచిపెట్టాడు అనడంతో కార్ తీసుకొని స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు గగన్. భూమి బాధపడుతూ ఏడుస్తూ కూర్చొని ఉంటుంది. సూర్య మందు తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇక భూమిని కాపాడుకొని శివాని మళ్ళీ చేరదీస్తాడా? ఇది చెర్రీ గగన్ల ప్లానా, లేదంటే చెర్రీకి నిజంగా ఏదైనా జరిగిందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.